అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ఈ దీపావళి వెలుగులు నింపాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు ఇంకో ప్రత్యేకమైనటువంటి రోజు. ఎందుకంటే మనము ఏదైతే ఆ రెండు ఉగ్రవాద దినపత్రికలుగా ఉన్నటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతిపై మనం రోజు చేస్తున్నటువంటి పోరాటం ఈరోజు 200వ రోజు. వరుసగా ఒక్కరోజు కూడా మనం గ్యాప్ లేకుండా ప్రతి ఒక్క రోజు వాళ్ళు ఏ విధమైనటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తలు రాసి ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిస్తూ ఉన్నారో, ఈ రాష్ట్రానికి ఏదైతే మారీచుల్లాగా రెండు పత్రికలు తయారైనాయో మనం ప్రతిరోజు వివరించుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈరోజు 200వ రోజు. నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి, నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఆ రెండు దినపత్రికల్లో ఎటువంటి నీచాతి నీచమైనటువంటి వార్తలతో వాళ్ళు రాక్షస ఆనందాన్ని పొందారో ఒక్కసారి చూద్దాం. నాకు తెలిసి తినేటప్పుడు కూడా జగన్ జగన్ అంట జపం చేస్తే తింటాడేమో చంద్రబాబు నాయుడు గారు. దీపావళి అయినా, సంక్రాంతి అయినా, దసరా అయినా, ఏదైనా జగన్నామస్మరణే. జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ చేయకపోతే నిద్రపట్ట చంద్రబాబు నాయుడు గారికి, లేకపోతే ఇంట్లో కూడు పెట్టరేమో, అదైతే మనకు తెలియదు, మనం చూడలేదు కాబట్టి. సో నిన్న ఇక్కడ చూడండి, ఈనాడు మంచికి మద్దతుగా నిలవండి, పాలనలో వైకుంఠపాళి వద్దు. అంటే ఏంటంటే ఇంకా ఒకసారి అధికారం వాళ్ళకి, ఒకసారి అధికారం మాకు, అట్లా వద్దు, కంటిన్యూగా మాకే ఇచ్చేసేయండి అని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి భవిష్యత్తు అక్కడ కనపడతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో 2029 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సింగిల్ డిజిట్ సీట్లకే పరిమితం అయ్యిద్దనేది ఆయన కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి ఆయన చెప్తున్నటువంటిది ఏంటంటే మాకే ఎట్టొకట కంటిన్యూగా ఇస్తేనే రాష్ట్రం డెవలప్ అయ్యిద్ది, లేదంటే కాదు అని చెప్పి ప్రజల మెదడులోకి ఒక ఇదిని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఒకటైతే స్పష్టం, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా రాష్ట్రం అనేది వెనక్కి వెళ్ళింది తప్ప, తిరోగమనంలోకి వెళ్ళింది తప్ప పురోగతిలోకి వెళ్ళలేదనేది గణాంకాలు మనకి స్పష్టంగా చెప్తా ఉన్నాయి. కానీ 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో స్కూళ్ళు బాగు చేశారు, కాలేజీలు బాగు చేశారు, మెడికల్ కాలేజీలు కట్టారు, ప్రభుత్వ ఆసుపత్రులు కట్టారు. అదేవిధంగా ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్తో పాటు ఏదైతే డయాలసిస్ సెంటరు, అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తే విజయవాడలో రిటైనింగ్ వాల్ నుంచి అనేక ఫ్లైఓవర్లు, 17 మెడికల్ కాలేజీలతో పాటు 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 6 ఫిష్ ల్యాండ్ సెంటర్లు, విద్యార్థులకి ఏదైతే ప్రభుత్వ స్కూల్లో నాణ్యమైనటువంటి విద్యతో పాటు వాళ్ళని ఐక్యరాజ్య సమితి దాకా తీసుకెళ్ళినటువంటి తీరు, పేదలకు ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందించినటువంటి తీరు కావచ్చు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చేసినటువంటి ఇది కావచ్చు, 2 సంవత్సరాలు కోవిడ్ ఉన్న ప్రజల్ని చాలా సురక్షితంగా చూసినటువంటి తీరు కావచ్చు, 2,75,000 కోట్లు నేరుగా డీబీటీ ద్వారా ప్రజలకి అందించినటువంటి తీరు కావచ్చు. ఇవన్నీ ఈరోజు ప్రజలకి అవన్నీ అందట్లేదు కాబట్టి ప్రజెంటు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయన ఇటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చి రాజకీయంగా రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు లేదంటే ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది స్పష్టంగా ఆయన మాటల్లో అర్థమవుతా ఉంది. రాష్ట్రానికి 2019-24 మధ్య ఓ రాక్షసుడు పట్టి పీడిస్తుంటే ప్రజలే ముందుకొచ్చి అతన్ని శిక్షించారని చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించారు. అంటే మేము ఒక్కసారి ఓడిపోతే మేము రాక్షసులు అయితే మరి నువ్వు ఇన్నిసార్లు ఓడిపోయినప్పుడు నువ్వు ఎంత పెద్ద రాక్షసుడు చంద్రబాబు నాయుడు గారు? 1999లో నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత అది కూడా ఎన్డీఏ ప్రభుత్వంతో 2004లో ఓడిపోయావు. ఎంత పెద్ద రాక్షసుడు అని నిన్ను ఓడగొట్టారు. మరి అప్పుడు ఏదైతే బషీర్బాగ్లో కాల్పులు చేసి జనాల్ని చంపినటువంటి నువ్వు కదా రాక్షసుడివి. పిల్లనిచ్చినటువంటి మామకి వెన్నుపోటు పొడిచి జయప్రదంగా ఆ కుర్చీని ఆ జెండాని లాక్కున్నటువంటి నువ్వు కదా రాక్షసుడివి. గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి స్వయంగా రామారావు గారు నీకు ఇచ్చినటువంటి గొప్ప సర్టిఫికెట్ మర్చిపోయావా? నువ్వు కదా నారా రూపర్ రాక్షసుడివి. నువ్వు మళ్ళీ అంటే అధికారంలో జగన్ గారు ఒకసారి ఓడిపోతే రాక్షసుడా? మరి నువ్వు 2004 ఓడిపోయావు రాక్షసుడివేనా? 2009 ఓడిపోయావు డబల్ రాక్షసుడివా? 2019 ఓడిపోయావు త్రిబుల్ రాక్షసుడు కదా. చెప్పు మరి నువ్వు ఓడిపోయినప్పుడల్లా ఓడిపోయినల్లా రాక్షసులు అయితే మరి నువ్వు రాక్షసుడివే కదా, నువ్వు పెద్ద రాక్షసుడు కదా అందరికంటే. మాట్లాడేటప్పుడు కొంచెం సిగ్గు ఏమన్నా పెట్టుకొని మాట్లాడాలి. 75 ఏళ్ళ వయసు వచ్చింది, ఇంకా ఈ టైంలో కూడా నీకు సిగ్గు రాకపోతే ఇంకెప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు. రాష్ట్రంలో వైకుంఠపాళి మళ్ళీ వద్దు, అది ఉంటే మన జీవితాలు ఎప్పటికీ బాగుపడవు. రాష్ట్రం బలంగా ఉండాలంటే సుస్థిర పాలన అవసరం. అలాంటి రాష్ట్రాన్ని సాకారం చేసుకునేందుకు నరకాసురుని వదన ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. వైకుంఠపాళి వద్దు అంటున్నాం, మరి అదే చెప్పాలి కదా. జగన్ గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆయన్నే కంటిన్యూగా ఉంచండి, వైకుంఠపాళి వద్దని ఎందుకు చెప్పాలా? అసలు నువ్వేమన్నా మంచి పరిపాలన చేసి ఓటు అడుగు. ఇదిగో మేము ఇవన్నీ తెచ్చాం, ఇవన్నీ కొనసాగాలంటే ఓటేయండి అని ఎప్పుడు ప్రజలు మభ్యపెట్టమే కదా నీ జీవితం మొత్తం. 3 ఏళ్లలో అమరావతి జాతికి అంకితం అంట. 3 ఏళ్లలో 60,000 కోట్ల పనులు పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. హైటెక్ సిటీని తీసుకొచ్చి హైదరాబాద్లో ఐటీని ప్రోత్సహించాం. సొల్లు కబుర్లు. నువ్వు కాదు హైటెక్ సిటీని తీసుకొని వచ్చింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత ఆయన దార్శనికతకి, ఆయన స్ఫూర్తికి నిదర్శనంగా రాజీవ్ గాంధీ టెక్నాలజీ హబ్ అని చెప్పి ఇక్కడ ఆయన స్టార్ట్ చేశాడు. 200 IT కంపెనీలకు లేఖ రాశాడు. 400 కోట్ల IT ఉత్పత్తులే లక్ష్యంగా ఆయన పనిచేశాడు. తర్వాత నువ్వు వచ్చినాక అది కంటిన్యూ అయింది. నువ్వేం తీసుకురాలా? ప్రతిదాన్ని నీ క్రెడిట్లోకి వేసుకో. మాకు ఎవడికో పుట్టిన బిడ్డకి మీ ప్రభుత్వం తండ్రి అని చెప్పుకోవడం మీకు అలవాటే కాబట్టి ఇదే సేమ్ నువ్వు అలా అని చెప్పుకుంటా ఉన్నావు. 3 ఏళ్ళలో 60,000 కోట్లతో అమరావతి పూర్తి చేస్తారంట. మరి అదే 3 ఏళ్ళలో 5,000 కోట్లు పెట్టి మెడికల్ కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేరు? 3 ఏళ్లలో 60,000 కోట్లు పెట్టి అమరావతి పూర్తి చేసేవాళ్ళు మరి 3 ఏళ్లలో 5,000 కోట్లు పెట్టి మరి మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేరంట. ఎలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ చూడండి. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కేంద్రం ప్రాణవాయువు, డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నందుకు పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయంట. ఏపీలో పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయా? ఏపీ మొత్తం మొలకల చెరువు వైన్స్, అదేవిధంగా ఇబ్రహీంపట్నం బ్రాండ్లు, మొలకల చెరువు బ్రాండ్లు వైబ్స్ వస్తున్నాయి. మందు తాగుతుంటే ఎవరన్నా ఏపీలో అదే గుర్తొస్తుంది, ఇది మొలకల చెరువుదా, ఇది ఇబ్రహీంపట్నందా? అరే నువ్వు తాగేది ఇబ్రహీంపట్నమా, నువ్వు తాగేది మొలకల చెరువా అనే పరిస్థితి ఉంది. చెడును అందరూ ఖండించాలి, మంచికి అండగా నిలవాలి, రాక్షస పాలన పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఇప్పుడున్న రాక్షస పాలన పూర్తిగా అంతమొందాలి. ఇది మనం చెప్పాల్సినటువంటిది. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు వచ్చి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారంట. మరి ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి అనేది కాదు ముఖ్యం, ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి అనేది ముఖ్యం అని అడుగుతున్నారు ఇక్కడ. అది కదా మీరు చెప్పాల్సింది చంద్రబాబు నాయుడు గారు. అది చెప్పకుండా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కిచ్చేస్తూ ప్రతిరోజు ఏదో జరిగిపోయిందని నరకాసుడికి ప్రజలే బుద్ధి చెప్తారు. నరకాసుడికి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పేటటువంటి రోజులు ఉన్నాయి. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏ దీపావళి ఏ పండుగలో ప్రజలు జరుపుకునేటటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఒక్కటంటే ఒక పథకాలేవు, ప్రజల నెత్తిన భారం మోపుతావు. ఈరోజు ఇంటి పన్ను అదనంగా, ఇంటి పన్నులు అదనంగా మీరు చూస్తే ఈరోజు విద్యుత్ ఛార్జీలు, ఈరోజు తాగునీటికి పన్నుల విద్యుత్ ఛార్జీలు పెంచడంతో పాటు ఈరోజు ప్రతి ఒక్క పన్నుల్ని జనాల మీద నెత్తినేసి బాదుతా ఉన్నావు. నీలాంటి పరిపాలన అంతమొందాలని చెప్పి ఈ దేవుణ్ణి ఏదైతే దేవుళ్ళనందరినీ ప్రజలందరూ కోరుకుంటున్నారు, నారాకాసుర పరిపాలన అంతమొందాలనేది ప్రజలు కోరుకుంటున్నారనేది వాస్తవం. రాజకీయాలు మనకు అవసరమా అని నాడు బ్రాహ్మణ్ అడిగింది, భావోద్వేగానికి గురైన లోకేష్. అవునా? ఆహా, చెప్పండి ఇంకా. దేవాంశ్ అడిగాడు. దేవాంశు డాడీ తాత ఏంటి టీవీలో ఏదో జైలుకి వెళ్ళారని చెప్తున్నారు, ఎందుకు వెళ్ళాడు డాడీ అని అడగలేదా? తాత ఎందుకు వెళ్ళాడు డాడీ అని? అరే మీరు వెళ్ళింది దేనికి? మీ సొల్లు కబుర్లు ఏంది? బ్రాహ్మణ్ అడిగింది, భువనేశ్వరమ్మ చెప్పింది, దేవాంశ్ కొడుకు ఇది చెప్పాడు. అరే రాష్ట్రానికి ఉపయోగకరం అని చెప్పండి. అయ్యా రాష్ట్రంలో అత్యధిక సముద్ర తీరం ఉంది, పెట్టుబడులు పెట్టడానికి స్వర్గధామం, ఏపీకి అనేక అవకాశాలు ఉన్నాయి, రండి మీకు ప్రోత్సాహకాలు ఇస్తాం. 99 పైసలకి ఉల్ఫాగాలకి వరుసాగాలకి భూములు అమ్మేటట్టుగా కాదు. ఇక్కడ 10 కోట్ల రూపాయలు ఉంటే మీకు 2 కోట్లకి ఇస్తాం భూమి, 8 కోట్లు రాయితీ దొరికిద్ది, రండి. ఇక్కడ ఏ తెలుగుదేశం, ఏ జనసేన, ఏ బీజేపీ ఎమ్మెల్యే కూడా వాటాలు అడగడు. అది కదా మీరు చెప్పాల్సింది. ఎందుకంటే ఈరోజు ఒకరికి కాదు వాటా ముగ్గురికి ఇవ్వాల్సి వస్తుంది, ఒకరికి కాదు ముగ్గురికి. ఏ మేము తక్కువ తిన్నామని బీజేపీ వాడు, ఏ మేము తక్కువ తిన్నామా స్ట్రైక్ రేట్ 100% ఉందని జనసేనాడు, ఏ ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ మాదని చెప్పి తెలుగుదేశం వాడు. మీ వాటాలకి ఉన్న కంపెనీలు పారిపోతూ ఉంటే నువ్వు మళ్ళీ ఆస్ట్రేలియా వెళ్ళి అక్కడ సొల్లు వాగుడు, బ్రాహ్మణ్ అట్లంది, భువనేశ్వరం ఇట్లంది, దేవాంశ్ బాబు అట్టన్నాడు, ఇది కాదయ్యా కావాల్సింది. సొల్లు వాగుడాపి సొల్యూషన్ చెప్పండి, సొల్యూషన్ చూడండి. అబ్బా కొడుకులు అంటే తెలుసు కదా, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళినా ఒకరినొకరు పొగుడుకోవటం, మా అయ్య తోపు అని ఆయన అంటాం కొడుకు, లేదు నా బిడ్డ తోపు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పటం, ఇదే పని. సొల్లు వాగుడు, సొల్లు కబుర్లు. అది ఢిల్లీ పోని, దావోస్ పోని, వాళ్ళ ఆస్ట్రేలియా పోని. ఇక్కడ ఆస్ట్రేలియా వెళ్ళినాక ఇక్కడ చూడండి, నారా లోకేష్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే మీకు అర్థమైంది. హెడ్డింగ్ ఏమో రాష్ట్రానికి మీరే బ్రాండ్ అంబాసిడర్లు, ఇది కామన్గా చెప్పేది అనుకోండి, కొత్తదేం చెబుతారు అదే చెబుతారు కదా. చెప్తూ గత 16 నెలల్లో 10 లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి అంట. 16 నెలల్లో 10 లక్షల కోట్లు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసినాయి అంట. 10 లక్షల పెట్టుబడులు వచ్చేస్తే 20 లక్షల ఉద్యోగాలు వచ్చేసినట్టేగా. ఇంకంతే, ఇంకా మనకు ఉద్యోగం అవసరం లేదు. ఇంకా అప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం, ఇంటికి ఒక 2 ఉద్యోగాలు వచ్చేసినట్టేగా. ఈ కబుర్లు చెప్పంటే మామూలుగా చెప్పరు. 16 నెలల్లో విశాఖ ఉక్కును కాపాడారంట. 16 నెలల్లో 34 పార్టులు పార్టులుగా విశాఖపట్నం ఉక్కును అమ్మేస్తే కాపాడారని చెబుతున్నారు వీళ్ళు. విశాఖ ఉక్కుని 34 విభాగాలని ఆల్రెడీ ప్రైవేటీకరణకి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేశారు. కానీ వీళ్ళు చూడండి, విశాఖ ఉక్కుని ఇంకా కాపాడామని చెప్పి ఆస్ట్రేలియా పోయి కూడా అబద్ధాలు ఆడుతున్నారంటే వీళ్ళేం మనుషులు, ఎట్లాంటి మనుషులు ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఆగిపోయిన అమరావతికి నిధులు తెచ్చుకొని వేగంగా పనులు చేస్తున్నాం. ఎక్కడి నుంచి నిధులు తెచ్చావు? కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చారు నిధులు, అప్పులు తెచ్చారు. సిగ్గుండాలు చెప్పుకోవడానికి దాన్ని నిధులు అనరు. నిధులు వేరు, అప్పులు వేరు. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకుంటే దాన్ని నిధులు అంటారు, అప్పులు తెచ్చుకుంటాను నిధులు అనరు. చదువుకో, స్టాన్ఫోర్డ్లో చదివావు కదా నువ్వు, నీ చదువు. అందుకే ఆయన విజనరీ అంటాం, ఇంకొకరిని పరోక్షంగా జగన్ ప్రస్తావించు ప్రజనరీ అంటాం. ఎవడు విజనరీ ఎవరు ప్రజనరీయో తెలుసు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో జైలుకి వెళ్ళొచ్చినటువంటి నీ బాబు తెహల్కా చెప్పింది మీ బాబు ఎంత అవినీతిపరుడో. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మీ తాత చెప్పాడు మీ బాబు ఎంత అవినీతిపరుడో. ఇప్పుడు మీ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ వాళ్ళ తండ్రి నాదెండ్ల భాస్కర్రావు గారు మాజీ ముఖ్యమంత్రి, చిత్తూరు రైల్వే స్టేషన్లో మీ బాబు జేబులు కొట్టేవాడు అని చెప్పేవాడు. మీ బాబు గురించి రిపోర్ట్ తీస్తే చిత్తూరు రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడు అని వచ్చిందని చెప్పి నాదెండ్ల భాస్కర్రావు గారు చెప్పారు. వాళ్ళ కొడుకు నీ క్యాబినెట్లో ఇప్పుడు మీ క్యాబినెట్లో మంత్రి. ఎవడు ప్రిజనరీ? మీ ఒళ్ళంతా కేసులు పెట్టుకొని మళ్ళీ మీరేదో నీతిమంతుల్లాగా మీ క్యాబినెటే క్రిమినల్ క్యాబినెట్, మీది ప్రిజనరీ క్యాబినెట్. దొంగలు మీ క్యాబినెట్లో ఉన్న వాళ్ళందరూ. 22 మంది మంత్రుల మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. సిగ్గు లేదు మళ్ళీ నువ్వు మాట్లాడుతా ఉన్నావు, నీ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులే అత్యధికంగా క్రిమినల్స్ అని చెప్పి ఏడీఆర్ నివేదిక ఇచ్చింది. మద్యం కేసులో మీ బాబు బెయిల్ మీద బయట ఉన్నాడు, అనేక కేసుల్లో బెయిల్ మీద బయట ఉన్నాడు, అనేక కేసుల్లో స్టేలు తెచ్చుకున్నాడు. ఎవడు ప్రిజనరీ? నువ్వు నీ వాగుడు. విజనరీ అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీ జీవితంలో మీ మొహాలు చెప్తే ఒక్క పథకం గుర్తురాదు. మీ మొహం చూస్తే కానీ, మీ పార్టీ పేరు చెబితే కానీ, లేదంటే మీ పేర్లు చెబితే కానీ. ఈరోజు పథకాలు అంటే పేర్లు గుర్తొచ్చేది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు, ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు.
పథకాలంటే ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, 108, 104, ఉచిత విద్యుత్తు, జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెబితే అమ్మ ఒడి, ఆసరా, చేయూత, రైతు భరోసా, ఏదైతే స్కూళ్ళు నాడు నేడులో భాగంగా, కాలేజీలు, పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు. మీ మొహం చెప్పండి, మీ మొహానికి ఒక పథకం మీరు తీసుకొచ్చింది చెప్పండి. అమ్మ ఒడి పేరు మార్చి తల్లికి వందనం, ఎవరికో పుట్టినటువంటి బిడ్డకు మీరు పేర్లు పెడతారు, సిగ్గు శరం లేదు. రైతు భరోసా పేరు మార్చి అన్నదాత సుఖీభవ, ఇదే కదా మీ బతుకులు. వాహనమిత్ర దానికి పేరు మార్చి ఆటో వాళ్ళకి అండగానో ఇంకోటి ఏదో. మీ పేరు చెబితే ఒక్కడు గుర్తొస్తుందా? ఎవడు విజనరీ? 1000 కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క పోర్టు కట్టల మీరు విజనరీయా? సిగ్గు లేదేదన్నా బావిలో దూకా, లేదంటే ఆ సముద్రంలో దూకే సావాలి మీరు అందరూ కలిపి. 4 సార్లు ముఖ్యమంత్రి, ఒక్క పోర్టు కట్టి తెచ్చాడా? ఒక్క ఫిషింగ్ హార్బర్ కట్టారా? ఒక్క ఫిష్ ల్యాండ్ సెంటర్ కట్టారా? ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తెచ్చారా మీ మొహానికి? విజనరీయా? విజనరీ కాదు, విషనరీ మీరు. ఈ చంద్రబాబు నాయుడికి ఈ పవన్ కళ్యాణ్కి కొద్దిగన్నా సిగ్గు పెట్టల దేవుడు. ఎందుకంటే సిగ్గు శరం ఏం లేకుండా పండగ రోజు కూడా రాక్షసులు తిట్టటాలు, తిడుతూనే ట్వీట్లు పెట్టటాలు, ఇలా బతుకులే అంత కదా, విద్వేషాలు రెచ్చగొట్టాలు. ఈ పవన్ కళ్యాణ్ దీపావళి శుభాకాంక్షలు చెబుతూ ఈ మారీచులతో జాగ్రత్త, ప్రజాస్వామ్య యుద్ధంలో ఓడించారనే అక్కస్తో ప్రజల మధ్య విభేదాల సృష్టి కుట్రలు, ఈ నయా నరకాసురులకు గుణపాఠం చెప్పాలి అని చెప్పి దీపావళి శుభాకాంక్షలు ఎన్ని పెట్టాడు. అసలు మిమ్మల్ని మించిన రాక్షసులు ఎవడన్నా ఉన్నాడా? పవనాసురుడు, నారాకాసురుడు, వీళ్ళిద్దరే కదా రాష్ట్రానికి పట్టినటువంటి శని, రాష్ట్రానికి పట్టినటువంటి రాక్షసులు. మనుషులు బతికుండగానే చంపేసి పేగులు మెల్లో వేసుకునేటటువంటి రకం మీరిద్దరు. పేగులు మెల్లో వేసుకుని కూడా ప్రెస్ మీట్లు పెడతారు మీరు. అలాంటి రాక్షస జాతి మీ ఇద్దరిది. మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. ఎవడు కుట్రలు పండింది, ఎవడు కుతంత్రాలు పండింది? ప్రశాంతంగా ఉన్నటువంటి రాష్ట్రం 2019 నుంచి 24 దాకా కోవిడ్ వచ్చినా కూడా ప్రజల్ని చక్కగా చూసుకున్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి ఏదైతే సంక్షేమ పథకాలు అందిస్తూ, గ్రామ గ్రామాన అభివృద్ధి చేస్తూ, పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకుంటా ఉంటే 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి గాలి మాటలు మాట్లాడినటువంటి గాలి వ్యక్తి ఎవరు? పవన్ కళ్యాణ్. గాలి మాటలు మాట్లాడిన గాలోడు ఎవడు? ఎవరు చెప్పు? రాక్షసుడు ఎవడు? సుగాలి ప్రీతి గారిని అడ్డం పెట్టుకొని, సుగాలి ప్రీతి అనేటటువంటి అమ్మాయి అంశాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళ తల్లి గారిని 5 సంవత్సరాలు రోడ్ల మీద తిప్పి రాజకీయంగా వాడుకున్నటువంటి రాక్షస మనిషి ఎవరు?
చెప్పు. నీ కులాన్ని నీ పార్టీకి సంబంధించిన దానికి ఉపయోగించుకోవడం కోసం రెచ్చగొట్టి ఈరోజు తెలుగుదేశం వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టినటువంటి, నేను ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి నీ గురించి. అసలు నువ్వు మనిషిగా పనికిరావు, నువ్వు మనిషి పుట్టకపుట్టలేదంట నేను, నువ్వు రాక్షస జాతి. నువ్వే ఈరోజు మాట్లాడేది. ఎవడు మారీచుడు? ప్రజలకు సంక్షేమ పథకాలు అందించినాడు మారీచుడా? హైదరాబాద్లో తొంగోని, తొంగోని అంటే పడుకోని, నీకు అర్థం కాకపోతే మళ్ళీ చెబుతున్నా, హైదరాబాద్లో పడుకొని అప్పుడప్పుడు అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత పౌర్ణమికి ముందు ఆంధ్రప్రదేశ్ వచ్చి రెచ్చగొట్టేటటువంటి నువ్వు కదా రాక్షసుడివి. నువ్వు మళ్ళీ ఈరోజు నీకు సంబంధించినటువంటి వాళ్ళని, నీ పార్టీకి సంబంధించిన వాళ్ళని కుక్కల్ని కొట్టినట్టు, మళ్ళీ మార్క్ my words, కుక్కల్ని కొట్టినట్టు కొడతా ఉంటే సిగ్గు లేకుండా 15 ఏళ్ళ పాటు ఊడిగం చేయమన్నా నువ్వు అసలు మనిషివేనా అని అడుగుతున్నా. నీ తల్లిని తిడితే నిన్ను అలాగా సంకర జాతి అంటే సిగ్గు లేకుండా తెలుగుదేశం వాళ్ళ సంకనెక్కి మళ్ళీ ఈరోజు నువ్వు సిగ్గు లేకుండా వాగుతా ఉన్నావు పిచ్చి వాగుడు. అధికారంలోకి వచ్చిన 16 నెలల్లో 130 సార్లు హైదరాబాద్ టు గన్నవరం తిరిగావు ప్రజల డబ్బులతో. ఎవరి డబ్బులను తిరిగావు? సమాధానం చెప్పు. సిగ్గు శరం ఉండాలి మాట్లాడటానికి. దీపావళి రోజు కూడా తిట్టించుకుంటున్నావు అంటే నువ్వు ఇంకేం మనిషివో నువ్వే ఆలోచించుకో. ఈ అంశం మీ అందరికీ తెలుసు. అక్టోబర్ 2న జరిగినటువంటి అంశం చాలా లేటుగా వెలుగులోకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశమైనటువంటి అంశం. ఈ కూటమి ప్రభుత్వంలో కాపుల మీద జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి అంశం. దాన్ని చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి ఏదో ఒక విధంగా మళ్ళీ దాని ఇష్యూను బయటకు రానియకుండా క్లోజ్ చేయడానికి ఇద్దరు మంత్రుల్ని, ఒక జనసేన ఎమ్మెల్యేని పంపించాడు. ఏంటి ఆ ఇష్యూ అంటే, లక్ష్మీనాయుడు కుటుంబానికి అండగా ఉంటాం. మీ అందరికీ తెలుసు, దారకానిపాడు అనేటటువంటి ఒక గ్రామం ఉందని చాలామందికి తెలియదు. కానీ ఆ గ్రామం ఫేమస్ అయింది. ఎందుకంటే ముగ్గురు కాపులకు కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ముగ్గురుని ఒక కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఫార్చ్యూనర్తో గుద్ది చంపించేటటువంటి కార్యక్రమం చేశాడు. దాంట్లో ఒకళ్ళు చనిపోయారు, ఇద్దరు హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో దానికి సంబంధించినటువంటి అంశం ఏంటనంటే, వాళ్ళ కులం పేరుతో దూషించి కాపుల్ని ఈ హరిశ్చంద్ర ప్రసాద్ అనేటటువంటి చౌదరి, ఆయన వెహికల్ వెనకాల కూడా చౌదరి అని ఉంటుంది, చౌదరీస్ అని పెద్ద బోర్డు మీకు కనపడతా ఉంటుంది, పెద్దది వేసినటువంటిది. వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బైక్ మీద వెళ్తున్నారు. వీళ్ళు ఆ బైక్ మీద వెనకాల వంగవీటి రంగా గారి బొమ్మ ఉంటుంది. సో వీళ్ళు జనసేన పార్టీకి రిలేటెడ్గా ఉన్నారు, కాపు సామాజిక వర్గం. ఇతనేమో తెలుగుదేశం పార్టీకి రిలేటెడ్గా ఉన్నాడు. సో కాపు సామాజిక వర్గాన్ని కాపు సామాజిక వర్గానికి చెందిన అనేక మంది మీద ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తున్నారు అనేది వాస్తవం. గ్రామీణ ప్రాంతాల్లో వాతావరణం అలానే ఉంది.
జనసేన వాళ్ళని కుక్కల్ని కొట్టినట్టు కొట్టినా కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడ స్పందించట్లేదనే వాస్తవం. వాళ్ళు ఎవరన్నా బయటకు వచ్చి మాట్లాడి మమ్మల్ని కొట్టారు లేదా తెలుగుదేశం వాళ్ళని విమర్శలు చేస్తే జనసేన వాళ్ళనే జనసేన నుంచి సస్పెండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఇప్పుడు ఇక్కడ నిన్న ఇది ఇద్దరు సోదరులతో కలిసి ద్విచక్ర వాహనంపై వెళ్తున్న లక్ష్మీనారాయణ అక్టోబర్ 2 దారకానిపాడుకు నిన్న హరిశ్చంద్ర ప్రసాద్ కారుతో ఢీకొట్టి చంపిన సంగతి తెలిసిందే. సీఎం ఆదేశాలతో దారకానిపాడుకి సీఎం ఆదేశాలతో వీళ్ళందరూ వచ్చారు. శవ రాజకీయాలు చేసే బ్యాచ్ తయారైంది. ఒక మహిళకు అన్యాయం జరిగింది. ఇద్దరు బిడ్డలు తండ్రికి దూరమయ్యారు. అతని తల్లిదండ్రులు కూడా కడుపు కోత మిగిలిందన్న మానవతా దృక్పథం లేదు. శవ రాజకీయాలు చేసే బ్యాచ్ తయారైందని చెప్పి హోంమంత్రి అనిత ధ్వజమెత్తారు. ఎవరు శవ రాజకీయాలు అంటే ఇప్పుడు దాసరి రాము గారా? ఇప్పుడు మీరు పేరు పెట్టి మాట్లాడాలి. ప్రతిదాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకోలుగా అంటగడితే కుదరదు అనిత గారు. మీరు అనేక సందర్భాల్లో ట్రోల్ అవుతా ఉన్నారు. మీరు మాట్లాడే అన్ని వివాదాస్పదం అవుతున్నాయి. కళ్ళ ముందు మెడికల్ కాలేజీలు కనపడుతుంటే కళ్ళు కనపడినలాగా అసలు ఒక్క కాలేజీ కట్టలేదు అని చెప్పి పునాదుల్లో ఉన్న ఫోటోలు చూపించి అసలు మీ శాఖ పనితీరు బాగాలేదు, హోంమంత్రికి మీరు ఫెయిల్యూర్ అని చెప్పి సాక్షాత్తు పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి పరిస్థితులు, మీ క్యాబినెట్లో ఇంకో మంత్రి మీరు మాట్లాడితే ఎట్లా? ఇటీవల ఓ ముస్లిం మహిళకు కాపు కమ్యూనిటీ అనే ఫేస్బుక్ ఐడి తయారు చేసి ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీయడంతో పాటు కులాల మధ్య చిచ్చు పెట్టేలా పోస్టింగ్లు పెట్టారు. ఈ సమాచారం అంతా పోలీసుల వద్ద ఉంది. వారిపై కేసులు పెడతాం. నేరస్తుడికి కులం మతం ఉండదు, నేరస్తుడిగానే చూస్తాం. ఎవడన్నా పేరు పెట్టి అట్లా వాడిని పట్టుకోండి చెయ్యండి, ఎవడొద్దు అన్నాడు. కానీ మీరే కదా అసెంబ్లీ సాక్షిగా చలపతి చౌదరికి సంబంధించినటువంటి ఫేస్బుక్ని తను చౌదరే కాదు రెడ్డి అని చెప్పి, అలానే ఆంధ్ర పాడ్కాస్ట్ విజయ్ కేసర్ని ఈయన రెడ్డి అని పెట్టుకోలేదు, మీరు పెట్టుకున్నారు మీ వెనకాల కులం. అనిత గారు మీరు ఇప్పుడు అని వంగలపూడి అనిత అని పెట్టుకున్నారా, Vangalapudi Anitha so and so caste అని పెట్టుకున్నారా? ఏం మాట్లాడతారు హోంమంత్రిగా? మీరు ఎన్నిసార్లు ట్రోల్ అవుతున్నా కూడా మీరు మళ్ళీ దాన్నే మానకుండా అలా పెడితే అట్లా? నేరస్తుడు నేరస్తుడుగాని చూడాలి, కులం మతం చూడొద్దా? అవునా, నిజమా? ఇప్పుడు గుర్తొచ్చిందా? దళితుడిని చంపారు డాక్టర్ సుధాకరు, దళితుడు, నోరు చించుకొని గొంతు చించుకొని పెద్ద పెద్దగా కేకలేశారు కదా. ఏమా వంగలపూడి అనిత గారు, ఆ రోజు నేరస్తుడిని నేరస్తుడిగానే చూడాలి, ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని బండబూతులు తిట్టినటువంటి ఆ మందు తాగినటువంటి పిచ్చి డాక్టరు, వాళ్ళు మరి కులం ఎందుకు ఎత్తారమ్మా ఆ రోజు? ఇప్పుడు మాత్రం కులం చూడకూడదంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏదన్నా చిన్నది జరిగితే కులం చూడాలి. అచ్చెన్నాయుడు అరెస్ట్ చేస్తే మరి కులం ఎందుకు చూడాలమ్మా? ఈఎస్ఐ కుంభకోణంలో అరెస్ట్ చేశారని చెప్పాలిగా. బీసీని అరెస్ట్ చేస్తారా? కొల్లు రవీంద్రని అరెస్ట్ చేస్తే మర్డర్ కేసులో మరి మర్డర్ కేసుగా చూడాలా, బీసీని అరెస్ట్ చేస్తారా అని ఎట్ట మాట్లాడారమ్మా? మాట్లాడటానికి మీకన్నా ఉండాలి. బీసెంట్ రోడ్లో వ్యాపారులతో చంద్రబాబు మాటామంతి. చంద్రబాబు అడిగాడంట ఏం వ్యాపారం చేస్తావని. దుర్గారావు జూట్ బ్యాగులు ప్రమిదల వ్యాపారం చేస్తుంటా. చంద్రబాబు వ్యాపారం ఎలా ఉంది? దుర్గారావు అమ్మకాలు బాగున్నాయి. చంద్రబాబు రోజుకి ఎంత వ్యాపారం జరుగుతుంది? దుర్గారావు పెట్టుబడి ఖర్చులు వస్తున్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో ఆ ఖర్చులు వస్తే చాలురా బాబు అన్న పరిస్థితి ఉంది, లాభాలు లేవనే దానికి అర్థం. అది కదా మీరు రాయాల్సిన వార్త. చంద్రబాబు మాటామంతి, చంద్రబాబు ముచ్చట, ఒక అంటే రాట్రం తిప్పాడు చంద్రబాబు నాయుడు, ఆటో ఎక్కాడు, బడ్డీ కొట్టు బుడ్డాయమ్మతో మాట్లాడాడు. ఈ పబ్లిసిటీ కాదు మనకు కావాల్సింది. మీరు చిరు వ్యాపారులకి ఏ విధంగా అండగా ఉంటారు, వాళ్ళకి సంబంధించి ఏమన్నా ఇస్తారా? నెల అప్పుడు సంవత్సరానికి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 10,000 ఇచ్చేవాళ్ళు దానికి సంబంధించి. ఇప్పుడు మీరు ఏమి ఇస్తున్నారు? ఇది కదా మీరు చెప్పాల్సింది. వ్యాపారాలు బాగాలేదని చంద్రబాబు నాయుడు సాక్షిగా చెబుతున్నాడు. అమ్మకాలు బాగున్నాయని చంద్రబాబు నాయుడు గారు అడిగారు. అడిగితే రోజుకి ఎంత వ్యాపారం జరుగుతుందంటే పెట్టుబడి ఖర్చులు వస్తున్నాయి. అంటే సపోజ్ వాళ్ళు వీళ్ళు ఒక 2,000 రూపాయలు పెట్టుబడి పెట్టారు, ఆ పెట్టుబడే వస్తుంది, ఒక రూపాయి కూడా అదనంగా లాభం రావట్లేదు. అంటే వ్యాపారాలన్నీ బాగాలేదని దానికి అర్థం. ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఎలా ఉందంటానికి చంద్రబాబు నాయుడు గారు నిన్న చేసిన కామెడీలోనే అడ్డంగా దొరికిపోయినటువంటి పరిస్థితి. ఇలా పబ్లిసిటీతో అప్పుడప్పుడు దొరికిపోతూ ఉంటారు వీళ్ళు కామన్. సో ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాలు బాగాలేదనేది క్లియర్.